ప్రత్యేకంగా అండి వ్యవసాయంలో ఒక కొత్త మిషన్ తీసుకొస్తున్నారు, ఒక కొత్త కార్యక్రమం. ఏంటంటే కూరగాయలు మరియు పళ్ళు వీటి యొక్క మరి ఉత్పత్తి, అంటే దాని యొక్క సాగు పెంచడం, అలాగే దానికి సంబంధించిన సప్లై చైన్ నెట్వర్క్, దాని యొక్క రవాణా, స్టోరేజ్, దీని వ్యవసాయం, దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందిస్తున్నాం అని చెప్పారు. ఇది చాలా ముఖ్యం అండి. ఎందుకంటే మనం రాయలసీమ ప్రాంతం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో ఇది ఒక రాయలసీమ ప్రాంతం పళ్ళకి మొత్తం హెడ్ లాంటిది అనమాట. పళ్ళ సాగుకి చాలా ముఖ్యమైన కేంద్రం. అనేక మంది రైతులు అక్కడ దాని మీద ఆధారపడి ఉంటారు. అలాగే మంచి అనువైన ప్రాంతం కూడా. మనం గతంలో చూసుకుంటే పిఎం కిసాన్ రైలు ఆ రాయలసీమ ప్రాంతం నుంచే కేంద్ర ప్రభుత్వం రన్ చేసి ఒక 4-5 రైళ్లు వరకు రన్ చేసి అక్కడ పండినటువంటి ఉత్పత్తిని కొన్ని ఢిల్లీ మార్కెట్ లో అమ్మించింది కేంద్ర ప్రభుత్వం. అలాగే సార్ ఆ ట్రైన్ తీసుకున్నందుకు 50% సబ్సిడీ కూడా కేంద్రం ఇచ్చింది. సో అటువంటి అవకాశాలు మన రాయలసీమ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి ఇటువంటి పథకాన్ని మనం సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్తే కనుక రాయలసీమ ప్రాంతం కూడా చక్కటి పళ్ళకు సంబంధించినటువంటి చక్కగా సాగు చేసుకోవచ్చు, మంచి అవకాశాలు, అలాగే రైతులకి మంచి ఆదాయం కూడా వస్తుంది. ఒకటి. రెండో విషయం గిగ్ వర్కర్స్ అండి. మనం ఈ రోజు జొమాటో కావచ్చు, రకరకాల ఫ్లిప్కార్ట్ కావచ్చు, అందరు వర్క్ చేస్తున్నారు కదా డెలివరీకి, గిగ్ వర్కర్స్ అంటారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఐడి కార్డ్స్ ఇష్యూ చేస్తా ఉన్నారు. ఇది కొత్త విషయం. ఐడి కార్డ్స్ ఇష్యూ చేసి వారికి ఆరోగ్య భద్రత ఏదైతే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పథకం ఉందో ఆ పథకంలో భాగంగా వాళ్ళని దాంట్లో చేర్చి సుమారుగా కోటి మంది ఉంటారండి. ఆ కోటి మందికి ఐడి కార్డ్స్ ఇష్యూ చేసి వారి ఆరోగ్య భద్రతలోకి తీసుకొస్తారు. నిదానంగా వాళ్ళకి వేరే లైఫ్ ఇన్సూరెన్స్, మనకి ఎట్లాగో 12 రూపాయల ఇన్సూరెన్స్ పథకాలు ఉన్నాయి, అవి కూడా లింకప్ చేసి వాళ్ళకు కూడా ఒక జీవిత భద్రత కూడా కల్పించే అవకాశం ఉంది. సో ఈ రకంగా అనార్గనైజ్డ్ గా ఉన్నటువంటి సెక్టార్ ని ఒక ఆర్గనైజ్ సెక్టార్ లో తీసుకొచ్చి ఐడి కార్డ్స్ ఇష్యూ చేసి ఏ రకంగా పిఎం స్వనిధి యోజన అండి, అది గత 5 సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎవరాళ్ళు స్ట్రీట్ వెండర్స్, ఏదైతే మన రోడ్ల మీద చిన్న చిన్న బడ్డీలు పెట్టుకొని లేదా తోపుడు బళ్ళు పెట్టుకొని అమ్మేటువంటి వర్కర్స్, కార్మికులు, అటువంటి వాళ్ళని కూడా పిఎం స్వనిధి యోజన అని చెప్పేసి వారికి ఐడి కార్డ్స్ ఇష్యూ చేసి వారికి రుణాలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఏ పూచికత్తు లేకుండా. ఆ రుణ పరిమితిని బహుశా 10,000 ఎంతో ఇచ్చారు. ఆ రుణ పరిమితిని కూడా ఇప్పుడు 30,000 పెంచుతున్నారు. ఎటువంటి పూచికత్తు అక్కర్లేదు, ఎందుకంటే జనరల్ గా వాళ్ళు డే టు డే పొద్దున 6 రూపాయలు వడ్డీ తీసుకోవాలి, సాయంత్రం ఎంతో కట్టేయాలి. అటువంటి దాని మీద ఎందుకంటే వాళ్ళకి పెట్టుబడి ఉండదు. అలాగా ఈ వడ్డీ వ్యాపారుల చేత నలిగిపోతుంటారు. సో వాళ్ళందరికీ ఇటువంటి అవకాశం ఇచ్చారు. 65,000 మందికి ఎంతమందికి ఇచ్చారు. ఇంకా దాని లిమిట్ కూడా పెంచి ఇంకా ఎక్కువ మందికి ఇచ్చే విధంగా చేస్తామన్నారు. ఆ లిమిట్ కూడా పెంచారు. ఆ రకంగా ఈ గిగ్ వర్కర్స్ కూడా ఆరోగ్య కార్డు, ఐడి కార్డు ఇవ్వటం, వారిని ఈ సేవా పోర్టల్స్ ఉన్నాయి, ఆ పోర్టల్లో చేర్చి వారికి కూడా ఆరోగ్య భద్రత కల్పిస్తారు. ఇది ఒక మంచి విషయం. అలాగే జల్ జీవన్ మిషన్ ని ఏదైతే ప్రతి ఇంటికి త్రాగునీరు కుళాయి ద్వారా అందించాలి అనే లక్ష్యం ఏదైతే పెట్టినా 2019లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు ఈ పథకం, ప్రతి ఇంటికి కుళాయి. సో దీనిలో భాగంగా అప్పటికండి 2019లో దగ్గర దగ్గర 3 కోట్ల ఇళ్లకు మాత్రమే కుళాయి Connections ఉన్నాయి.
Right.
దేశవ్యాప్తంగా అప్పట్లో 20 కోట్ల ఇళ్లుంటే 3 కోట్లకే ఉన్నాయి. సో అందుకనే మిగతా 17 కోట్లకి ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ అందించాలని చెప్పి పథకం ప్రారంభించారు. దానిలో ఈ 5 ఏళ్లలో దగ్గర దగ్గర 15 కోట్ల ఇళ్లకు కూడా ఇవ్వటం జరిగింది కుళాయి కనెక్షన్. ఆ యొక్క పథకాన్ని యాక్చువల్గా 2024 వరకే అన్నారు. దాన్ని ఇప్పుడు 2028 ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇటీవల ప్రధానమంత్రి గారిని ఆ శాఖను కలిసినప్పుడు కూడా రిక్వెస్ట్ చేసి అనేకమైనటువంటి సాధక బాధకాలు క్షేత్రస్థాయిలో గత ప్రభుత్వం ఏ రకంగా కనెక్టివిటీ సరిగ్గా ఇవ్వకుండా ఎత్తులు పల్లాలు పెట్టేసేట వల్ల పళ్ళ నుంచి ఎత్తుకు నీరు ఎలక కుళాయి అయితే ఉంది, నీళ్లు అయితే రావట్లేదు.
Right.
దానికి నిర్వహణ, Planning, engineering చాలా లోపభూయిష్టంగా ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు.
Right.
దానికి సంబంధించిన పూర్తి కార్యాచరణ, ప్లానింగ్ ఏ రకంగా చేయాలి, దీన్ని ఎక్స్టెండ్ కూడా చేయండి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది.
Right.
సో వారి కోరికను కూడా పరిగణిస్తూ 2028కి ఎక్స్టెండ్ చేసి ఏదైతే జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి కుళాయి కూడా ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు చూస్తున్న శాఖ కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుందండి.
Right. Right. Right.